మన దేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం కదా. అచ్చం అలాంటిదే ఖమ్మం కరుణగిరి ప్రాంతంలో జరిగింది. కరుణగిరిలోని సాయిరాం అపార్ట్మెంట్స్లో వినాయకుడి విగ్రహాన్ని పెట్టి పూజలు చేశారు. అయితే ఇందులో విశేషం ఏంటంటే వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసింది ఓ ముస్లిం దంపతులు. ఎస్కే జానీమియా, షాజిదా దంపతులు స్వామివారికి విగ్రహ ప్రతిష్టాపన చేసి చవితి పూజలను ఘనంగా నిర్వహించారు. కుల మతాలకు అతీతంగా అందరం ఒకటేననే భావనను ఇరుగు పొరుగు వారిలో కలిగించేలా ఓవైపు, మరొక వైపు ఖమ్మం వాసులు వరదల కారణంగా అనుభవిస్తున్న బాధలు త్వరగా తొలగిపోయేలా వినాయక విగ్రహాన్ని పెట్టాలనే సంకల్పాన్ని తీసుకున్నట్లు జానీమియా, షాజిదా దంపతులు చెబుతున్నారు.
We are Janimiya and Shajida. We are Muslim couple. మేము ఇక్కడ కరుణగిరి చర్చ్కి ఎదురుగా ఉన్న సాయిరామ్ టవర్స్లో ఉంటాము. యాక్చువల్గా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ థింగ్ షేర్ చేస్తున్నాం, మీ అందరికి కూడాను హ్యాపీగానే అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటి అంటే విషయం, మేము ఎప్పుడు కూడా మోస్ట్లీ హిందూ ముస్లిం అనే భేదాభిప్రాయాలు ఏం కలిగి ఉండము. ఎప్పుడు కూడాను హ్యాపీ గోయింగ్ పీపుల్. యాక్చువల్గా ఇంకా ఈరోజు మీ ముందుకి ఇట్లా ప్రజెంట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, మేము ఈరోజు మా అపార్ట్మెంట్లో మా గణేష్ విగ్రహాన్ని ఈరోజు పూజ సందర్భంగా మేము స్పాన్సర్ చేశాము. యాక్చువల్గా ఈ విషయంలో మా హస్బెండ్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించారు. అదే ఈ ఇంట్రెస్ట్ కలగడానికి రీజన్ ఏంటంటే, మా అపార్ట్మెంట్లో ఉన్న హిందూ ముస్లిం కల్చర్ అనేది దానికోసం మేము ఎక్కువగా మోటివేట్ అయ్యాము. ప్లస్ మాకు మెంటల్ పీస్తో పాటు ఖమ్మంకి కూడాను ఏదైనా మంచి జరగాలి, ఈ రోజుల్లో ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఈ floods కానీ బ్యాడ్ థింగ్స్ కానీ ఇవన్నీ పోవాలి అన్నట్టుగా సదుద్దేశంతో మేము ఇది చేసామన్నమాట. మేము కూడా ఆ భగవంతుడిని వేడుకుంటున్నది ఏంటి అంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరిగిన floods వల్ల ఎవరైతే హర్ట్ అవుతూ ఉన్నారో, ఎవరైతే పెయిన్లో ఉన్నారో వాళ్ళందరి పెయిన్ త్వరగా తొలగిపోవాలని, ఇంకెప్పుడు భవిష్యత్తులో ఇటువంటివి జరగకూడదు కానీ ఇక్కడనే కాదు ఆల్ ఓవర్ వరల్డ్లో కూడాను అంత మంచి జరగాలని చెప్పేసి ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
కులమత సామరస్యాలు లేకుండా మేమెంతో అన్యోన్యంగా ఉంటున్నాము. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వినాయకుడి పూజ అంటే ముందుండి అన్ని సేవ చేయటమే కాకుండా అన్నిట్లో ముందుండి జరిపించేవారు. ఈసారి మేమే వెనకడిగేసినప్పటికీ కూడా ఏ వద్దు, మనకి ఈ విఘ్నాలన్నీ తొలగిపోవాలి, వినాయకుడిని మనం పూజిస్తే మనందరం ఖమ్మము, మన అపార్ట్మెంట్లో అందరూ కూడా చాలా బాగుంటారని వాళ్ళే ముందుకొచ్చి విగ్రహ దాతలే కాకుండా ప్రత్యేకంగా వాళ్ళు ఇవాళ ప్రత్యేకమైన పూజలు జరిపించారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. మా అపార్ట్మెంట్లో అందరం కూడా గత 9 సంవత్సరాలుగా కలిసిమెలిసి చక్కగా వినాయక చతుర్థి చేసుకుంటున్నాము. ఖమ్మం తొందరగా కోలుకోవాలని, అందరికీ ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని, ఈ విపత్తు నుంచి అందరం జాగ్రత్తగా బయటపడాలని కోరుకుంటూ జై గణేష, జై గణేష.